ఎలక్షన్ల ప్రచారం అంటే పడని పార్టోళ్ళ మీద ట్రోలింగ్లు చేస్తుంటారు. వాళ్ళ మీద సెటైర్లు, వీడియోలు, మీమ్లు వేస్తారు. ఫోటోలు మార్ఫింగ్ చేసి ఎక్కిస్తుంటారు. ప్రత్యర్థులను ఎట్లా కిండల్ చేయాలనో గట్ల చేస్తుంటారు. ఇక గెలిచినప్పుడు కూడా గదే తీర్ల మీమ్స్, ట్రోల్స్, వీడియోలతోటి సంబరాలు చేసుకుంటారు అనుకోండి. మన తానే కాదు, అమెరికాలో కూడా గదే నడుస్తుంది ఇప్పుడు.
ఇక్కడ డ్యాన్స్ చేస్తున్నది ఎవరో ఎరకబట్టిరా? అబ్బర బిడ్డ, ఎలన్ మస్క్ అన్న అమెరికా అధ్యక్ష పదవికి పోటీ పడుతున్న ట్రంప్ కాక ఇద్దరు గంత మంచి డాన్సర్లా. 10 మంది ప్రభుదేవాలను, 10 మంది మైకేల్ జాక్సన్లను రోట్లేసి నూరితే బయటకు వచ్చినట్టే ఏమన్నా ఎగురుతున్నారా అనిపిస్తున్నది కదా. ఆ స్టెప్పుల గ్రేసు, ఆ బాడీ లాంగ్వేజ్ల మాసు చూస్తుంటే డ్యాన్స్ ఎంత కాసున్నదో కదా. మరి అబ్బా వీళ్ళు గింత మంచి డాన్సర్లని తెలియదు అని ఎవరన్నా అనుకుంటుర్రా ఎట్లా? ఇది నిజం వీడియో కాదు, ఏఐ వీడియో. కంప్యూటర్లో ఇద్దరిని పక్కకు నిల్చోబెట్టి ఎగురుమంటే ఏఐ తయారు చేసి ఇచ్చిన వీడియో అన్నట్టు. ఇది ఏఐ వీడియో అంటే నమ్మబుద్ధి అయితలేదు కదా, గంత ఒరిజినల్ అనిపించబట్టే. అగో టెక్నాలజీ గా తీరులో పెరిగింది. ఈ ఏఐ చేయబట్టి ఎదురుంగున్నది కూడా మనిషో ఏఐ బొమ్మనో కూడా తెలియకుండా అయిపోయింది అన్నట్టు. ఈ వీడియోను కుద్దు మస్కన్నే మస్తున్నది కదా వీడియో అనుకుంటా ఆయన సోషల్ మీడియాలో షేర్ కొట్టిండు.